సింగరేణి సంస్థ గత సంవత్సరం లాభాల గణనీయంగా సాధించిన కార్మికులకు చెల్లించే బోనస్ వాటాలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసి రామమూర్తి తీవ్రంగా విమర్శించారు. మంగళవారం రామగుండం డివిజన్ 2 పరిధిలోని OCP 3 గనిపై కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. 6,394 కోట్ల రూపాయల లాభం సాధించినప్పటికీ గత సంవత్సరం కంటే కేవలం 6 కోట్ల రూపాయలు మాత్రమే అధికంగా చెల్లించడం, ఇందుకు 34% అని చెప్పడం పూర్తిగా తప్పుడు ప్రచారమని ఆరోపించారు. 2023-24 సంవత్సరంలో భవిష్యత్ అవసరాల కోసం కేటాయించిన 2,289 కోట్ల రూపాయల నిధులను ఎందుకోసం వినియోగించింది ఇప్పటికీ చెప్పలేదని, ప్రస్తుతం 4,034 కోట్ల రూపాయలను అవసరాల కోసం నిధులను పక్కకు పెట్టామని చెప్పడం శోచనీయమని అన్నారు.
సింగరేణి కార్మికులు తమ రక్తాన్ని చిందించి గత సంవత్సరం సాధించినటువంటి 69.1 మిలియన్ టన్నుల ఉత్పత్తిలో 6,394 కోట్ల రూపాయల లాభాన్ని సాధించింది సింగరేణి సంస్థ అని రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం ప్రకటించింది. దాంతో ఇవాళ 34% వాటా ఇచ్చినామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆచరణలో 12.8% మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది ఒక పెద్ద కుట్ర. వాళ్ళ లాభాల వాటా పెంచినామని చెప్పి గత సంవత్సరం 2,289 కోట్ల రూపాయలు పక్కకు పెట్టిండ్రు. ఈ సంవత్సరం వచ్చిన 6,394 కోట్ల నుండి 4,701 కోట్ల రూపాయలు పక్కన పెట్టిండ్రు. ఈ పక్కకు పెట్టడం అంటే వాళ్ళు తినటమా లేదా ఇది ఎటు డైవర్ట్ చేస్తా ఉన్నారు ఇప్పటి వరకు చెప్పలే. గత సంవత్సరం పక్కకు పెట్టిన పైసలు ఏ దిక్కుపోయినాయో చెప్పలే. కానీ వాళ్ళ కార్మికులు శ్రమను దోసుకొని వాళ్ళ వాస్తవ లాభాలు, నికర లాభాలు ఏవైతే వచ్చినాయో 6,394 కోట్ల పైన 34% వాటా ఇవ్వాలి. కానీ ఇవాళ పక్కకు పెట్టుడు, వెనుకకు పెట్టుడు, జేబులు వేసుకునుడు, వెనుక జేబులు వేసుకునుడు కాదని ఇవాళ కార్మికులకు నిజాయితీగా వచ్చినటువంటి లాభాలను ఇవ్వాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో గెలిచిన ఎమ్మెల్యేలు, ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి మంత్రులు కార్మికుల మనోభావాలను గమనించి ఇవాళ నికర లాభం పైన, వాస్తవ లాభాల పైన 34% వాటా ఇవ్వడం ద్వారా కార్మికులను ఆదుకోవాలి. ఇవాళ ఈ కార్మికులను కాపాడుకుంటేనే తెలంగాణను కాపాడుకున్నట్టు, ఈ కార్మికులను కాపాడుకుంటేనే ఈ ఉత్తర తెలంగాణను బతికించుకున్నట్టు, ఈ సింగరేణి సంస్థను కాపాడుకుంటేనే ఇవాళ మొత్తంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా లేదా ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపాధి వచ్చేటువంటి ఒక గొప్ప సంస్థగా నిలబడుతుంది. ఇవాళ కార్మికులు గత సంవత్సరం తమ ప్రాణ త్యాగం ద్వారా కార్మికులు ప్రతి బొగ్గు బిళ్ళకు రక్తం అద్దడం ద్వారా మాత్రమే ఇవాళ ఈ లాభాలు వచ్చినాయి. ఈ లాభాలను దొడ్డిదారిన దోసుకపోకుండా కార్మికులకు చెల్లించడం లేదా సంస్థ అభివృద్ధికి ఉపయోగించడం ముఖ్యమైన సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంస్థ భావిస్తా ఉన్నది. జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ మోసాన్ని, లాభాల వాటలో కాంగ్రెస్ ప్రభుత్వ మోసాన్ని, లాభాల వాట చెల్లింపులో కార్మికులు చేసిన అన్యాయాన్ని ఖండించండి. లాభాల వాట చెల్లింపులో కార్మికులు జరిగిన అన్యాయాన్ని. సింగరేణి కార్మికులారా ఏకం కండి, సింగరేణి కార్మికులారా, సింగరేణి కార్మికులారా, కాంగ్రెస్ ప్రభుత్వ మోసాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వ మోసాన్ని.